అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనలో చాలామందిని చాలా ఇబ్బంది పెట్టే ఒక కామన్ సమస్య గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మొటిమలు. దీని గురించి పెద్ద పెద్ద సైంటిఫిక్ మాటలు కాకుండా చాలా సింపుల్గా మనకు అర్థమయ్యేలా అసలు కదేంటో చూద్దాం. సరే, ముందుగా ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. అసలు మన ముఖం మీద ఒక మొటిమ వచ్చినప్పుడు ఆ చర్మం కింద ఏం జరుగుతుంది? ఎప్పుడైనా ఆలోచించారా? దాని వెనక ఉన్న సైన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. సరే, మన మొదటి టాపిక్ ఇదే, మొటిమ. అసలు మొటిమ అంటే ఏంటి? అది మన చర్మం మీద ఎలా తయారవుతుంది? దాని పుట్టుక గురించి వివరంగా తెలుసుకుందాం. చాలా సింపుల్గా చెప్పాలంటే మొటిమంటే మన చర్మం మీద వచ్చే ఒక చిన్న వాపు, అంతే. మరి ఇదెందుకొస్తుంది? మన స్కిన్ మీద చిన్న చిన్న రంధ్రాలుంటాయి కదా, అవి ఆయిల్, చనిపోయిన స్కిన్ సెల్స్ ఇంకా బ్యాక్టీరియాతో బ్లాక్ అయిపోయినప్పుడు ఈ మొటిమ తయారవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ మూడు అంటే ఆయిల్, డెడ్ సెల్స్, బ్యాక్టీరియా, ఈ మూడు కలిస్తేనే మొటిమకు దారితీస్తుంది. మరి ఈ మొటిమ ఫార్మేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దామా? స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, మన చర్మం న్యాచురల్గానే ఆయిల్ని ప్రొడ్యూస్ చేస్తుంది. రెండోది, చనిపోయిన చర్మకణాలు సరిగా తొలగిపోకుండా అక్కడే పేరుకుపోతాయి. ఇప్పుడు ఈ ఆయిల్, ఈ డెడ్ సెల్స్ కలిసి ఆ పోర్ని అంటే రంధ్రాన్ని మూసేస్తాయి. ఇక లోపల బ్యాక్టీరియాకి పార్టీ టైం, అది పెరగడం మొదలవుతుంది. దానికి మన బాడీ రియాక్ట్ అయ్యి అక్కడ వాపును క్రియేట్ చేస్తుంది. అదే మనకు బయటకి ఎర్రగా కనిపించే మొటిమ. అయితే ఈ మొటిమలు ఎక్కువగా ముఖం మీదకే ఎందుకొస్తాయి? వేరే చోట రావా? వస్తాయి, కానీ ముఖం మీద ఎక్కువ. కారణమేంటంటే మన బాడీలో వేరే భాగాలతో పోలిస్తే ఫేస్ మీదే ఆయిల్ గ్లాండ్స్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, మనం తెలియకుండానే మన చేతులతో, ఫోన్లతో ఫేస్ని టచ్ చేస్తూనే ఉంటాం. దానివల్ల మురికి, బ్యాక్టీరియా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అందుకే మన ఫేస్ని పింపుల్ హాట్స్పాట్ అని కూడా అనొచ్చు. సరే, ఇప్పుడు నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. మొటిమలు రావడానికి అసలు కారణాలేంటి అంటే ట్రిగ్గర్స్ అన్నమాట. మన బాడీ లోపల అలాగే బయట ఉండే ఏ ఏ విషయాలు వీటిని ప్రేరేపిస్తాయో తెలుసుకుంటే వాటిని కంట్రోల్ చేయడం మనకు చాలా ఈజీ అవుతుంది. చూడండి, మొటిమలు రావడానికి చాలా కారణాలుండొచ్చు. ముఖ్యంగా హార్మోన్ల మార్పులు. టీనేజ్లో, పీరియడ్స్ టైంలో లేదా ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నప్పుడు ఇవి కామన్. మన లైఫ్ స్టైల్ కూడా చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. జంక్ ఫుడ్ తినడం, సరిగ్గా నిద్రపోకపోవడం, ఎక్కువ టెన్షన్ పడటం, ఇవన్నీ మన స్కిన్ మీద డైరెక్ట్ ఎఫెక్ట్ చూపిస్తాయి. వీటికి తోడు ఫేస్ని సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం, ఉన్న మొటిమల్ని గిల్లడం లాంటివి చేస్తే సమస్య ఇంకా పెద్దదవుతుంది. సరే, ఇప్పటిదాకా ప్రాబ్లం ఏంటో చూసాం. ఇప్పుడు సొల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. మొటిమ వచ్చాక బాధపడే బదులు అసలది రాకుండానే ఎలా ఆపాలి, దాని గురించి ఇప్పుడు చూద్దాం.
ఇవి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ చాలా పవర్ఫుల్ హ్యాబిట్స్. రోజుకు రెండుసార్లు ఏదైనా మైల్డ్ క్లెన్జర్తో ఫేస్ వాష్ చేసుకోండి. ప్లీజ్ మొటిమల్ని అస్సలు టచ్ చేయొద్దు, గిల్లొద్దు. ఇంకో చాలా ఇంపార్టెంట్ టిప్, మన పిల్లో కవర్ని ప్రతి రెండు మూడు రోజులకొకసారి మార్చండి. ఎందుకంటే దానిమీద ఉండే బ్యాక్టీరియా మన ఫేస్కి అంటుకుంటుంది. అలాగే జుట్టుని కూడా క్లీన్గా ఉంచుకోవాలి, నుదుటి మీద పడకుండా చూసుకోవాలి. ఎందుకంటే హెయిర్లోని ఆయిల్ కూడా మొటిమలకు ఒక కారణం. దీనికోసం ఖరీదైన క్రీములు కొనాల్సిన పనే లేదు. మన ఇంట్లోనే, మన వంటగదిలోనే చాలా మంచి రెమెడీసున్నాయి. స్వచ్ఛమైన అలోవెరా జెల్ రాత్రిపూట రాసుకోవచ్చు. వారానికొకసారి పసుపు, తేనెతో మాస్క్ వేసుకోవచ్చు. రోజ్ వాటర్ని న్యాచురల్ టోనర్లా వాడొచ్చు. ఆయిలీ స్కిన్ అయితే ముల్తానీ మట్టి చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ చాలా ఎఫెక్టివ్. కాకపోతే కొత్తగా ఏదైనా ట్రై చేసే ముందు ఒక చిన్న ప్యాచ్ టెస్ట్ చేసుకుంటే సేఫ్. ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్కి వద్దాం. అదేంటంటే ఫుడ్. మనం తినే తిండికి మన స్కిన్కి డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. సో మన చర్మానికి మంచి ఫ్యూయల్ ఇవ్వాలి. బొప్పాయి, యాపిల్ లాంటి పండ్లు, ఆకుకూరలు, నట్స్ ఎక్కువగా తినాలి. అన్నిటికన్నా ముఖ్యం రోజూ సరిపడా నీళ్లు తాగడం. అదే టైంలో షుగర్, స్వీట్స్, డీప్ ఫ్రై చేసిన ఫుడ్స్, జంక్ ఫుడ్ వీటన్నిటికీ కొంచెం దూరంగా ఉండటం చాలా బెటర్. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, చర్మం మనం తినేదాన్ని ప్రతిబింబిస్తుంది. నిజం, మనం లోపల మన బాడీకి ఏమిస్తామో అదే మన స్కిన్ మీద బయటకి కనిపిస్తుంది. అంత సింపుల్. ఇప్పుడు అందరికీ వచ్చే ఒక కామన్ డౌట్, క్లియర్ స్కిన్ కావాలంటే మార్కెట్లో దొరికే ఖరీదైన ఫేస్ క్రీంలు వాడటం కంపల్సరీనా? చూద్దాం. సమాధానం ఒక్కటే, ఖచ్చితంగా కాదు. మంచి చర్మం అనేది నాలుగు పిల్లర్స్ మీద ఆధారపడి ఉంటుంది. అవి క్లీనింగ్, ఫుడ్, వాటర్, ఇంకా నిద్ర. ఈ నాలుగు సరిగ్గా ఉంటే చాలు. ఖరీదైన ప్రోడక్ట్స్ వెనక పరిగెత్తే బదులు ఒక సింపుల్ రొటీన్ ఫాలో అవడం వంద రెట్లు బెటర్. సరే, మొటిమైతే తగ్గిపోయింది. కానీ అది వదిలి వెళ్ళిన నల్ల మచ్చలు, చిన్న చిన్న గుంతలు అవి ఇంకా మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. మరి ఈ మచ్చల్ని, స్కార్స్ని న్యాచురల్గా ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. ఈ నల్ల మచ్చల కోసం కొన్ని సింపుల్ టిప్స్ ఉన్నాయి. రోజూ అలోవెరా రాసుకోవడం చాలా హెల్ప్ చేస్తుంది. నిమ్మరసం, తేనె కలిపి వారానికి రెండుసార్లు, అది కూడా రాత్రిపూట మాత్రమే వాడొచ్చు. కానీ ఇది అందరి స్కిన్కి సెట్ అవ్వకపోవచ్చు, సో జాగ్రత్త. అయితే వీటన్నింటికన్నా ఒక ఒకే ఒక్క సూపర్ ఇంపార్టెంట్ విషయం ఉంది. అదేంటంటే బయటికి వెళ్ళినప్పుడు సన్స్క్రీన్ వాడటం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే సూర్యరశ్మి వల్ల ఆ మచ్చలు ఇంకా నల్లగా, ముదురు రంగులోకి మారిపోతాయి. అందుకే సన్స్క్రీన్ అనేది నాన్ నెగోషియబుల్, అంటే తప్పనిసరి.
ఇక మొటిమల వల్ల పడిన గుంతలు, వాటిని తగ్గించడం కొంచెం స్లో ప్రాసెస్, ఓపిక కావాలి. ఆలోవేరాతో మెల్లగా మసాజ్ చేయడం, వారానికి రెండు మూడు సార్లు విటమిన్ ఈ ఆయిల్ వాడటం, అలాగే మన ఫుడ్లో ప్రోటీన్ బాగా ఉండేలా చూసుకోవడం, ఇవన్నీ చేస్తే మెల్లమెల్లగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. సరే, మనం చివరి సెక్షన్కి వచ్చేశాం. ఇది టెక్నిక్స్ గురించి కాదు, మైండ్ సెట్ గురించి. క్లియర్ స్కిన్ సాధించడంలో సక్సెస్ అవ్వాలంటే మన ఆలోచనా విధానం ఎలా ఉండాలో చూద్దాం. చాలామందిని వేధించే ప్రశ్న ఇది. అసలు మన పాత స్కిన్ని మనం మళ్ళీ తిరిగి పొందగలమా? మొటిమల వల్ల పాడైన స్కిన్ మళ్లీ మునుపట్లా అవుతుందా? సమాధానమేంటంటే అవును, చాలా వరకు ఇది ఖచ్చితంగా సాధ్యమే. నిజానికి మనం కరెక్ట్ పద్ధతులు పాటిస్తూ డిసిప్లిన్గా ఉంటే చాలామంది తమ స్కిన్ని ఎయిటీ నుంచి నైంటీ శాతం వరకు మళ్లీ క్లియర్గా మార్చుకోగలరు. కానీ ఒక్క విషయం మనం రియలిస్టిక్గా ఉండాలి. స్కిన్ హీల్ అవ్వడానికి టైం పడుతుంది. రాత్రికి రాత్రి అద్భుతాలు జరగవు. కొన్నిసార్లు వారాలు, నెలలు కూడా పట్టొచ్చు. ఎంత తొందరగా కేర్ తీసుకోవడం మొదలుపెడితే రికవరీ అంత బాగుంటుంది. ఇక్కడ అసలు సీక్రెట్ ఏంటంటే కన్సిస్టెన్సీ, అంటే నిలకడగా చేయడం. ఏదో ఒక ప్రోడక్ట్ మ్యాజిక్ చేయదు, కానీ మనం రోజూ పాటించే మంచి అలవాట్లు ఖచ్చితంగా మ్యాజిక్ చేస్తాయి. మొత్తం మీద మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క చివరి మాట, స్పష్టమైన చర్మాన్ని నిర్మించుకోవాలి, కొనుక్కోలేం. డబ్బుతో క్రీంలు కొనొచ్చు, కాని మంచి స్కిన్ని కొనలేం. దాన్ని మంచి అలవాట్లతో, మంచి ఫుడ్తో, మంచి నిద్రతో మనమే కష్టపడి కట్టుకోవాలి. సోషల్ మీడియాలో ఫిల్టర్ పెట్టిన ఫోటోలతో మన స్కిన్ని పోల్చుకోవద్దు. మన ప్రయాణం మనది. ఓపికగా ఉందాం, పాజిటివ్గా ఉందాం.